మీ ఇంట్లో ఈ లక్షణాలు కనిపిస్తున్నాయా? అయితే మీపై దుష్ట శక్తి పగబట్టినట్లే. ప్రతికూల శక్తి తమ ఇంట్లోకి ప్రవేశించాలని ఎవరూ కోరుకోరు. కానీ తెలిసి తెలియక చేసిన తప్పులు లేదా నేరాల వల్ల కొన్నిసార్లు చెడు జరుగుతుంది. అది జరుగుతుందనే ఆలోచన కూడా మనకు ఉండదు. కానీ మీరు ఇంట్లో కొన్ని లక్షణాలను చూడటం ప్రారంభిస్తే ఇది వాస్తు దోషానికి పెద్ద సంకేతం అని భావించండి. అటువంటి లక్షణాలు కనిపించిన వెంటనే వెంటనే స్థిరపడండి, లేకపోతే చెడు జరగవచ్చు. వాస్తు దోషం కారణంగా ఇంట్లో తరచుగా ప్రతికూల శక్తులు పెరుగుతాయి. ఆనందంగా ఉండే కుటుంబ సభ్యుల జీవితాలు దుర్భరంగా మారతాయి. దీనితో పాటు వాస్తు దోషం యొక్క కొన్ని సంకేతాలు కూడా ఉన్నాయి. దీని ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం ఉందో లేదో తెలుసుకోవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక ఇంట్లో కేవలం రెండు శక్తులు మాత్రమే ఉంటాయని చెప్పారు. అది పాజిటివ్ లేదా నెగటివ్ ఎనర్జీ కావచ్చు. ఇంట్లో సానుకూల శక్తి ఉంటే ఇల్లు ఎల్లప్పుడూ దేవాలయంలా ఉంటుంది. కానీ ప్రతికూల శక్తి ప్రభావంతో ఉన్న ఇంట్లో ఇల్లు చంచలంగా ఉంటుంది. ఇంట్లో మొత్తం అలజడి నెలకొంది. వాస్తు శాస్త్రంలో అనేక నివారణలు ఉన్నాయి. ఇవి ప్రతికూల శక్తి ప్రభావాన్ని తొలగించగలవు. ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం ఉంటే అనేక లక్షణాలు కనిపిస్తాయని జ్యోతిష్యుడు చెప్పారు. ఉదాహరణకు, మీ ఇంట్లో నాటిన మొక్కల ఆకులు అకస్మాత్తుగా ఎండిపోతే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం ఉందని అర్థం చేసుకోండి. కుటుంబంలోని వ్యక్తుల మధ్య సఖ్యత లోపిస్తుంది. ఏదో ఒక విషయంలో నిరంతరం తగాదాలు, సంభాషణలో వివాదం, ఇదంతా నెగటివ్ ఎనర్జీ ప్రభావం. కొన్నిసార్లు పనులు ఆగిపోతాయి. అంటే ఏ పని సకాలంలో పూర్తి చేయకపోవడం, ఇది కూడా ప్రతికూల శక్తి ప్రభావం. ప్రతికూల శక్తితో ప్రభావితమైన ఇంట్లో కుటుంబంలోని కొందరు సభ్యులు నిరంతరం అనారోగ్యంతో ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంటుంది. మీ ఇంట్లో ఏదైనా పెంపుడు జంతువులు ఉంటే ఆవు, కుక్క, పిల్లి మొదలైన జంతువులు చంచలంగా అంటే నిరంతర శబ్దం చేస్తూ ఉంటే అది ప్రతికూల శక్తి ప్రభావం యొక్క లక్షణం. ఈ లక్షణాలన్నీ మీ ఇంట్లో కనిపిస్తే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం ఉందని అర్థం చేసుకోండి. దానిని నివారించుటకు పూజపారాయణము, హవనము మొదలగునవి చేయవలెను. ఇంటికి అవసరమైన హవనాన్ని ఎప్పటికప్పుడు పొందండి మరియు ఇంట్లో పవిత్రతతో పూజ పధాన్ని క్రమం తప్పకుండా చేయండి. ఇంట్లో కీర్తన చేయడం వల్ల ప్రతికూల శక్తి ప్రభావం కూడా తగ్గుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.